హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులకు ఆగస్టు 31వ తేదీలోపు జరగబోతుంది ఇదే. ఖచ్చితంగా మీరు చాలా వరకు కూడాను జాగ్రత్తలు పాటించాలి. అలాగే కొన్ని రకాలైనటువంటి విషయాలకు చాలా చాలా దూరంగా ఉండాలి. లేకపోతే గనక ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు మిమ్మల్ని మూకుమ్మడిగా దాడి చేసి మానసిక ప్రశాంతత కోల్పోయేలాగా చేస్తాయి. ఇందులో సందేహమే లేదు. అయితే ఆగస్టు 31వ తేదీలోపు కుంభరాశి వారి జాతకులు మీ యొక్క జీవితం నాశనం అవుతుంది. వివాహేతర సంబంధం మిమ్మల్ని ఉచ్చులోకి దింపేస్తుంది. మీరు ఈ రొంపి నుండి బయటపడలేకపోతారు. ఇలా తప్పించుకోండి, ఈ జాగ్రత్తలు పాటించండి. లేకపోతే సర్వనాశనం అయిపోతుంది జీవితం అంతా కూడాను. మీ యొక్క బలాలు బలహీనతలు తెలుసుకున్న వారే మిమ్మల్ని ఈ విధంగా ప్రేరేపిస్తారు. మీరు ఈ యొక్క స్థితి నుండి తప్పించుకోవాలి అంటే గనక చాలా వరకు కూడాను మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోగలగాలి. నియంత్రించుకునే ప్రయత్నం చేయండి. అయితే మీకు సపోర్ట్ గా ఉండాలి అనుకుంటే గనక అయితే మీకు సహాయం కావాలి ఈ పరిస్థితుల నుండి బయటపడడానికి. కావున ఈ దేవత ఆరాధన చేయండి. అలాగే ఈ పరిహారం మాత్రం తప్పక పాటించాలి తులారాశి జాతకులు. లేకపోతే గనక భారీ విధ్వంసం జరిగిపోతుంది. చూస్తుండగానే అంతా అయిపోతుంది. తత్ఫలితంగా ఎన్నో మాటలు పడవలసి వస్తుంది. ఎన్నో నిందలు అవమానాలు మీకు ఎదురు అవుతాయి. వీటిని అన్నింటినీ తప్పించుకోవాలంటే ఇలా తప్పక చేయాల్సిందే తులారాశి జాతకులు. మీకు వేరొక ఆప్షన్ కూడా అస్సలు లేదండి. ఎందుకంటే గ్రహాలు నీచ స్థితిలో ఉన్నాయి. పాప ఫలితాలు ఈ విధంగా కలగబోతున్నాయి. మీ మీద ఉన్నటువంటి నరదృష్టి ప్రభావం ఇంతటి ఘాతుకానికి ఈ రోజున పాల్పడేలాగా చేస్తుంది. మీరు కావాలని ఇలా చేయరు, కానీ ఇలా జరుగుతుంది. ఈ యొక్క పరిస్థితి మీకు ఖచ్చితంగా ఎదురు అవుతుంది. ఇది నొక్కి వక్కాణిస్తున్న మాట జ్యోతిష పండితులు సైతం కూడా. కావున తులారాశి వారి జాతకులు అప్రమత్తంగా వీడియో మొత్తం కూడా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. తులారాశి జాతకులు మీరు చాలా వరకు కూడాను బలవంతులు. మీ యొక్క ఆలోచనలు కూడా అంత బాగుంటాయి. నలుగురిలో మీ యొక్క పేరు పదే పదే వినిపిస్తూ ఉంటుంది. 10 మందిలో 7గురికి సైతం మీరు నచ్చుతారు. ఎందుకంటే మీకు ఉన్నటువంటి పలుకుబడి, పేరు, మర్యాదలు కూడాను అందరినీ మీ వైపు ఆకర్షించేలాగా చేస్తాయి. తులారాశి జాతకులు ఎక్కువగా కళారంగాలలో ఉంటారు. కావున వీరికి ఆకర్షించే శక్తి ఉన్నందువల్ల మీ చుట్టూరా కూడాను అందరూ మిమ్మల్ని చూసి అసూయ ద్వేషాలకు లోను అవుతూ ఉంటారు. అంతేకాకుండా మీకు ఆకర్షితులు కూడా అవుతూ ఉంటారు. ఇక తులారాశి స్త్రీలు కానీ తులారాశి పురుషులు కానీ అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఆసన్నమైందండి. మిమ్మల్ని ప్రేరేపించి మిమ్మల్ని ఉచ్చులోకి లాగేందుకు శత విధాలా ఎంతో మంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మీరంటే ఇష్టపడిన వారు కావచ్చు, లేకపోతే మిమ్మల్ని మోసగించి మీ జీవితంలోకి రావాలని చూస్తున్న వారు కావచ్చు, లేకపోతే మీకు ఉన్నటువంటి ధనానికి ఆకర్షితులై మిమ్మల్ని ఈ ఉచ్చులోకి లాగేందుకు ప్రయత్నించేవారు కావచ్చు. మీ యొక్క బలహీనత వారు తెలుసుకుంటారు. మీరు అందరితో చాలా బాగా మాట్లాడతారు. వారు కూడా మీతో నవ్వుతూ మాట్లాడతారు. మీతో చాలా వరకు కూడాను వారి యొక్క విషయాలు కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. మీరు ఎదుటి వారి కష్టాలు చూసి చాలా వరకు కూడాను వేదనకు గురి అవుతూ ఉంటారు. వారికి ఏదో సహాయం చేయాలి అనే తపన ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ సమయం అసలు అందులకు అనుకూలంగా లేదండి. ఆగస్టు 31వ తేదీలోపు మీరు చేసేటటువంటి సహాయాలు ఇక ఆపేయాలి. ఎవరి విషయంలో జోక్యం చేసుకోవద్దు. ఎవరు ఏది చెప్పినా చెవికెక్కించుకునే ప్రయత్నం చేయొద్దు. ఒకవేళ విన్నప్పటికీ కూడాను ఎవరి జీవితంలో సమస్యలు వారికి ఉన్నాయి అంటూ తప్పించుకొని పక్కకు వచ్చే ప్రయత్నం చేయాలి తప్పితే వారి జీవితంలో తలదూర్చడమో వారి కష్టాలు తీర్చే ప్రయత్నం చేయడమో ఇలా చేస్తే గనక అసలుకే ఎసరొచ్చేస్తుంది. మీరు ఊబిలో చిక్కుకుపోతారు. పలువురు కూడాను మిమ్మల్ని చూసి చాలా వరకు కూడాను సందేహిస్తారు. మాటలతో తూటాలు పేలుస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క బంధము మీరు ఏదైతే మంచి కోసం చేస్తున్నారో మీ యొక్క బలహీనత రీత్యా అది వివాహేతర సంబంధం అయి కూర్చుంటుంది. ఈ యొక్క సంబంధం మీకు పెళ్లి అయినటువంటి తులారాశి జాతకులు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ జీవితంలో మీ కుటుంబంలో పెద్ద అలజడి సృష్టిస్తుంది. మీ యొక్క జీవిత భాగస్వామి అంటే మీకు ప్రేమ చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ జరిగిన పొరపాటును వారు అసలు తట్టుకోలేకపోతారు. మీరు కూడాను ప్రతి విషయంలో వారిని గుర్తు చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ యొక్క అక్రమ సంబంధం మీ జీవితం మొత్తాన్ని తలకిందులు చేసేస్తోంది. క్షణికావేశానికి లోను కావద్దు. మీ జీవితంలో ఇటువంటి విపత్కర పరిస్థితులు ఇది పరీక్షా సమయంగా చెప్పడం జరుగుతుంది. కావున మిమ్మల్ని మీరు నియంత్రించుకునే ప్రయత్నం చేయండి. ప్రతి విషయంలో కూడాను జీవిత భాగస్వామిని గుర్తు తెచ్చుకోండి. వారు మీకోసం ఎన్నో చేశారు. అందరినీ వదిలేసి మీ జీవితంలోకి వచ్చారు. అలాగే మీరు మగవారు అయితే గనక మీ యొక్క జీవిత భాగస్వామి పట్ల చాలా వరకు కూడాను ప్రేమను కలిగే ఉంటారు. వారు మీకోసం ఎన్నో చేస్తున్నారు. మీ యొక్క సంతానాన్ని చాలా వరకు కూడాను ఇష్టంగా చూసుకుంటున్నారు. తన యొక్క గుర్తింపు కూడా కోరుకోవడం లేదు. మీకోసం, మీ యొక్క కుటుంబం కోసం తన తాపత్రయం ఎంతో ఉంది. ఈ విషయం జ్ఞప్తికి తెచ్చుకోండి. ఇక తులారాశి స్త్రీలు అయితే గనక మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు. వారికి మీ మీద గల ప్రేమను ప్రతి నిమిషము కూడా గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. పరిస్థితులకు అసలు లొంగిపోవద్దండి. మీరు ఏ విషయంలో కూడా ఎవరితో కూడా మాట్లాడకుండా ఉండండి. ఒంటరిగా ఉండే ప్రయత్నం చేయండి. ప్రతి విషయము కూడా జీవిత భాగస్వామితోనే షేర్ చేసుకోండి. మీరు ఏదైనా సరే జీవిత భాగస్వామికి మీకు మధ్యన పొరపాట్లు కానీ అపార్థాలు కానీ ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా వారితో కూర్చొని మాట్లాడుకుని వెను వెంటనే ఆ సమస్యను పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. లేకపోతే గనక మీ మనసు అదుపు తప్పే ప్రయత్నం జరుగుతోంది. వీటిని అవకాశాలుగా చేసుకుని ఎదుటి వారు మీ జీవితంలోకి రావడానికి ప్రయత్నిస్తారు. మిమ్మల్ని మోసగిస్తారు. వారితో ఉన్నటువంటి అక్రమ సంబంధం రీత్యా మిమ్మల్ని నలుగురిలో పరువు తీసే ప్రయత్నం చేస్తామంటూ మిమ్మల్ని బెదిరించే ప్రయత్నం కూడా చేస్తారు. ఈ ఆగస్టు మాసంలో 31వ తేదీలోపు మీరు చాలా చాలా అప్రమత్తంగా ఉండండి. నియంత్రించుకోండి. మీ జాగ్రత్తలు మీరు తీసుకోండి. ఎదుటి వారి విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. అలాగే మీరు నిత్యము శివారాధన చేయండి. అలాగే గాయత్రి మంత్రాన్ని చదవండి. ఇలా చేయడం రీత్యా మీ యొక్క కోరికలు కానీ ఆలోచనలు కానీ అదుపులో ఉంటాయి. మానసిక స్థైర్యం పెరుగుతుంది. ఎటువంటి తప్పు చేయాలి అన్నా కూడాను మీ మనస్సు అస్సలు ఉపక్రమించదు. అలాగే మీరు ఈ ఆగస్టు 31వ తేదీలోపు కూడాను చాలా వరకు కూడాను సాత్వికమైన ఆహారాన్ని మాత్రమే భుజించండి. ఎందుకంటే మీ ఆలోచనలు బాగుంటాయి. ఎప్పుడైనా సరే సాత్వికమైన ఆహారాన్ని భుజించడం రీత్యా మనస్సు నియంత్రణలో ఉంటుంది. మద్యానికి దూరంగా ఉండండి. ఈ యొక్క అలవాటు కూడా మిమ్మల్ని ఈ రోజున ఈ యొక్క అలవాటు కూడా మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. పరిస్థితులకు అనుగుణంగా మిమ్మల్ని చాలా వరకు కూడాను ఉద్రేకపరుస్తుంది. కావున ఈ విషయంలో కూడా అప్రమత్తంగా ఉండండి. అలాగే సాధ్యమైనంత వరకు కూడా మీ యొక్క పనులు మీరు చేసుకుని ఇంటికి వచ్చే ప్రయత్నం చేయండి. అలాగే నిత్యము వీలు కుదిరినప్పుడల్లా కూడా దేవాలయ సందర్శన చేయండి. అలాగే హనుమాన్ చాలీసా పఠన పారాయణాన్ని గావించండి. భగవంతునికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి. దేవాలయంలో కాస్తంతసేపు ప్రతి నిత్యము కూర్చోవడం రీత్యా మీ యొక్క ఆలోచనలు కూడాను మంచిగా మార్పు చెందుతాయి. ఎప్పుడూ కూడా దృఢ సంకల్పంగా ఉండండి. మీ యొక్క బలాలు బలహీనతలు ఎవరికీ తెలియనివ్వద్దు. అలాగే మీ యొక్క విషయాలు పర్సనల్ మ్యాటర్స్ ని ఎవరితో కూడా షేర్ చేసుకునే ప్రయత్నం చేయొద్దు. తత్ఫలితంగా వారు చాలా వరకు కూడా అడ్వాంటేజ్ తీసుకునే ప్రయత్నం చేస్తారు. కావున ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఒక నిమ్మకాయను తీసుకోండి. ఈ రోజే మీరు పూజ గదిలోనికి వెళ్ళండి. కులదైవం లేదా ఇష్టదైవం పటం ముందు నిమ్మకాయను ఉంచండి. ఆ తర్వాత మీరు కులదైవం లేదా ఇష్టదైవానికి రాబోయే చెడు పరిస్థితుల నుండి బయటపడాలని, ఎటువంటి విపత్కర పరిస్థితి నా కుటుంబానికి రాకూడదు, కుటుంబం అంతా సంతోషంగా ఉండాలి, మేము అంతా కూడాను ఎప్పుడూ ఆనందంగా ఉండాలి అని కులదైవానికి నమస్కరించుకుని ఆ తర్వాత ఆ నిమ్మకాయను తీసి మీ జేబులో పెట్టుకోండి. ఇలా వీలైతే ప్రతిరోజు కూడా ఈ ఆగస్టు 31వ తేదీలోపు ప్రతిరోజు ఈ విధంగా చేయండి. పొద్దున్నే పెట్టుకోవడము, రాత్రి ఇంటికి వచ్చేటప్పుడు తీసి ఎక్కడైనా సరే పారే నీరు లేదా నిర్జన ప్రదేశంలో పడవేసి ఇంటికి రావడము ప్రతిరోజు ఈ విధంగా చేయండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మీరు ఇబ్బందుల్లో పడకుండా భగవంతుని సహాయం, ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.